హైట్ తక్కువ. ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా యొక్క నమస్కారాలు. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి చిత్తూరు జిల్లా అధ్యక్షులుగా ఎంపీ ప్రకాష్గా నన్ను అధ్యక్షులు పదవి ఇస్తూ మందకృష్ణ మాదిగ గారి పక్షాన మేమందరూ కూడా పనిచేస్తున్నాం. గత 30 సంవత్సరాలుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎన్నో ఉద్యమ నేపథ్యంలో ఎన్నో పోరాటాలు చేసుకుంటూ మన హక్కుల్లో భాగంగా అన్ని విధాలుగా అన్ని సమాజంకి కావాల్సిన అన్ని పోరాటాలని చేస్తూ మందకృష్ణ మాదిగ గారి పక్షాన మేము కొనసాగుతూ సందర్భంలో ఇప్పుడు గత 2000 నుంచి 2004 లోపల జరిగిన ఎస్సీ వర్గీకరణలో మాదిగలు అభివృద్ధి చెందారు కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఎన్డీఏ కూటమికి నరేంద్ర మోడీ గారు మాదిగలు అన్యాయం అయిపోతున్నారని చెప్పిన సందర్భంలో మేము ఇప్పుడు నరేంద్ర మోడీ పక్షాన ఎన్డీఏ కూటమికి మన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పక్షాన మేము అండగా నిలుస్తూ ఇప్పుడు ఎన్డీఏ కూటమికి మద్దతిస్తూ చిత్తూరు జిల్లా పక్షాన సైకిల్ గుర్తుకు మరి చంద్రబాబు నాయుడు గారికి మద్దతిస్తూ ఇక్కడ ప్రచారం చేస్తున్న సందర్భంలో ఏదైతే ఈ నెల 10వ తేదీన అనంతపూర్లో మాదిగల ఆత్మీయ సమావేశం సింహగర్జన అనే పేరు మీదుగా లక్షలాది మందితో మీటింగ్ ఏర్పాటు చేసుకున్న సందర్భంలో ఇప్పుడు మేము అక్కడికి తరలి విధంగా చిత్తూరు జిల్లా పక్షాన అత్యధిక సంఖ్యలో ప్రతి గ్రామం నుండి ప్రతి పల్లె నుండి అత్యధిక సంఖ్యలో వెళ్ళి ఆ మీటింగ్ని విజయవంతం చేసుకుంటామని తెలియజేసుకుంటూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. ఇక్కడ కొంతమంది దళారులు మాట్లాడుతున్న సందర్భంలో గతంలో వాళ్ళు కూడా ఉద్యమంలో పనిచేస్తూ మందకృష్ణ మాదిగే మా దేవుడు అని చెప్పిన వ్యక్తులే ఈరోజు దళారులుగా మారి ఆయననే విమర్శించే స్థాయికి వచ్చారంటే ఎంత మాత్రానికి ఉందనేసి మేము ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ఆయన ఎక్కడ పడితే అక్కడ జాతిని అడ్డం పెట్టుకుంటూ చిత్తూరు జిల్లాలో నేను ఒక నాయకుడని చెప్పుకునే సందర్భంలో మందకృష్ణ మాదిగ గారి పక్షాన ఆయన నిలబడే వ్యక్తి అయితే మందకృష్ణ మాదిగ గారి గురించి విమర్శించే అర్హత ఆయనకి లేదని చెప్పి ఈ ముఖంగా తెలియజేసుకుంటూ ఆయనకి హెచ్చరిస్తున్నాం. ఏదైతే కృష్ణమాదిగ గురించి మాట్లాడే ముందు మీ యొక్క ఇది ఏమనేది తెలుసుకోవాల్సింది కూడా నేను తెలియజేస్తున్నాను. ఎక్కడ పడితే అక్కడ మాదిగోళ్ళకి అన్యాయం చేస్తున్నటువంటి వ్యక్తి నువ్వు ఇప్పుడు కృష్ణమాదిగ గురించి మాట్లాడేది సరికాదని కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే కృష్ణమాదిగ గురించి మాట్లాడే ముందు మీరు ఏ విధంగా ఉన్నారనేది కూడా ఆలోచిస్తూ, ఏదైతే గ్రామాల్లో కానీ మన పల్లెల్లో కానీ మీరు చెప్తున్న ప్రచారాన్ని మేము అడ్డగిస్తాం. ఎక్కడ కూడా కృష్ణమాదిగ గారి గురించి మాట్లాడే ముందు పల్లెల్లో మీరు కొద్దిగా ఆలోచించి పనిచేయాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.